అవునండి, దేవుని ఆత్మ ఎలా ఉంటుందంట? మాటలాడుటకు ఆ మూగవానికి శక్తినిచ్చిందంట. ఆయన ఆత్మ మాటలాడుటకు శక్తియు, అతనిలో నుండి దయ్యము వదిలిపోవుటకు ఆయన మాట శక్తిగా ఉంటుంది. అంతేకాని వచ్చిన సంఘస్థులతో జోకులు వేసుకోవడానికి కాదు ఆయన మాట. వచ్చిన విశ్వాసులతోటి పరాచకాలు చేయడానికి కాదు ఆయన మాట. ఇలాంటి క్రియలు ఎవరిలో అయితే ఉంటుందో వారి దగ్గర నుండి దేవుని క్రియలు జరగవని దేవుడు చెప్తా ఉన్నాడు. చెట్టు మంచిదైతే వారిలో నుండి కూడా మంచి ఫలమే వస్తుంది. చెట్టు మంచిది కానప్పుడు దాని ఫలాలు కూడా మంచిగా రావాలని మనం ఆశపడకూడదు. అంతే కదా. ఎవరు కూడా కొంతమంది అంటారు అందని ద్రాక్షాలంటే పుల్లనా ఉంటాయంట. అందితేమో ద్రాక్షాలు దాన్ని ఏమంటారు, సిట్రిక్ మంచిదండి డాక్టర్స్ తినమన్నారు అంటారు. అంటే పులుపు మంచిది, ఒంట్లో మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, డాక్టర్స్ తినమన్నారు మంచిది అంటారు. ద్రాక్ష అందకపోతే పుల్లగా ఉంటే ఎవరు తింటారులేండి, పళ్ళన్నీ పులిసిపోతాయి అంటారు. చాలామంది దేవుని క్రియలు వారి ద్వారా జరగడం లేదని దేవుని క్రియలను అపహాస్యము చేసేవారు బయలుదేరారు. అపహాస్యము చేసేవారు బయలుదేరినప్పుడు చాలామంది విశ్వాసులు ఏం చేస్తారంటే విన్నదే నమ్ముతారు కానీ చూసిందే నమ్మరు. ఈ మధ్య ఫోన్లు పట్టుకుంటే వినడమే ఎక్కువైపోయింది కాబట్టి చూడరు. కాబట్టి వారు విన్నదాన్ని బట్టి ఏం చేస్తారంటే ఇంకా అందరు దైవజనులు అలాంటి వాళ్ళేనండి. ఒక ఆయన అంటున్నాడు, మీ దైవజనులందరూ కూడా డబ్బుల కోసమేనండి, మీ దైవజనులందరూ కూడా డబ్బు కోసమే పనిచేస్తున్నారండి అంటున్నాడు. నిన్న రాత్రి 11 గంటల దాకా కరెంట్ లేదు. ఏమైందా అని టెస్ట్ చేపిస్తే ఆ లోపల లోపల వైర్ మొత్తం కాలిపోయిందంట. కాలిపోతే మొత్తం ఎంత అయింది? దాదాపుగా వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి, కరెంటు పని చేపించే వాళ్ళకి 25,000 రూపాయలు అయింది. అది ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు. ఏమంటారు? దైవజనులు డబ్బుల కోసమే సేవ చేస్తూ ఉన్నారు. ఆ దైవజనుడు డబ్బుల కోసమే సేవ చేస్తూ ఆ డబ్బులన్నీ వాళ్ళే తినరండి, దేవుని పనులు చేస్తూ ఉంటారు. డబ్బులు తినేవాడే ఈ మాట చెబుతాడు, ఎందుకంటే తినే అలవాటు ఉంటుంది కాబట్టి ఏం పని చేయకుండా విశ్వాసులు ఇచ్చే డబ్బులన్నీ ఇల్లు కట్టుకోవడాలు, వాళ్ళు బంగ్లాలు కట్టుకోవడాలు, పిల్లల్ని చదివించుకోవడాలు, పిల్లలకి గ్రాండ్గా పెళ్లి చేయడాలు, మంచి మంచి బండ్లు కొనియడాలు, మంచి మంచి సెల్ ఫోన్లు కొనియడాలు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారే. వారు ఇలా చెప్తూ ఉంటారు, డబ్బుల కోసమే వారు సేవ అని. ఖర్చు పెట్టేవారు ఎప్పుడు అట చెప్పరు. దేవుని కోసము ఖర్చు పెట్టేవాడు ఏం చేస్తాడో తెలుసా? ఆలోచించి మాట్లాడతాడు. దేవుని కొరకు ఖర్చు పెట్టని వాళ్ళే ఈ మాటలు చెప్తుంటారు. వాళ్ళ డబ్బుల కోసం అండి మిమ్మల్ని చర్చిలకు రమ్మనేది. మీ డబ్బులు ఎవరు కూడా ఇక్కడ తినరు. ఎందుకంటే ఒకరోజు దేవుడు మమ్మల్ని లెక్కడితే మేము లెక్క చెప్పాలి దేవునికి. ఆ భయం మాకుంది, ఆ భయంతోనే బ్రతుకుతున్నాము కాబట్టి చాలా జాగ్రత్తగానే దేవుని సొమ్ము ఖర్చు పెడతాము. హల్లెలూయా. అంతేకాని ఏదో వచ్చినవన్నీ తీసుకెళ్ళి మేము ఎక్కడ దాచిపెట్టలేదండి. కాని ఫలాలు ఫలించే వారందరూ కూడా ఏం చేస్తారు, వారు కాని ఫలాలు ఫలిస్తున్నారని మిగతా వారందరూ అలాంటి వాళ్ళే అనుకుంటారు. ఈ మధ్య ఒక దైవజనుడు చెప్తున్నాడు, విశ్వాసులంట దరిద్రములోనే ఉండాలంట. నాకైతే ఆ మాటలు విన్నప్పుడు హృదయంలో చాలా బాధేసింది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని వాక్యం చెప్తే ఆయనకు ఆ వాక్యం నచ్చక వచ్చి చెప్తున్నాడు, మీరు అనుకుంటున్నారేమో డబ్బు సంపాదించి ధనవంతులు కావాలని, మీరు ఈ లోకంలో ధనవంతులైతే పరలోకంలోకి మీరు వెళ్ళలేరు, మీరు బీద లాజర్లాగా ఉండాలి, దరిద్రుల్లాగా ఉండాలని విశ్వాసుల్ని అట్లా శాపనార్థంగా మాట్లాడుతుంటే నాకు చాలా బాధేసింది. మరలా ఆయన చేతికి ఒక ఉంగరం ఉంది, ఒక 30,000 రూపాయల సెల్ ఫోను ఆ సేవకుడు జోబులో ఉంది. కానీ విశ్వాసులు ఏమంటున్నాడు, మీరు దరిద్రుల్లాగా ఉండాలి అంటే వాళ్ళు దరిద్రుల్లాగా ఉంటే పరలోకం పోతే ఈయన నరకానికి పోతాడా? నాకు అనిపించింది, అదేంటి దేవుడు ఏ విశ్వాసినైనా ఎవరినైనా వారి నోరు తెరిచినప్పుడు ఆశీర్వాద వచనమే పలకమన్నాడు. కానీ మీ నోటి నుండి బూతులైనను శాపవచనములైనను రానివ్వద్దని యేసు ప్రభు చెప్పాడు. కానీ వీళ్ళేం చెప్తున్నారు, మీరు దరిద్రులుగా ఉంటేనే పరలోకం పోతారు, కాని ఫలాలు ఫలించే మనుషులు ఇలాంటి మాటలు చెబుతూ ఉంటారు. కానీ యేసు ప్రభు ఎట్లా ఉన్నాడంట, మనుషుల మీద దయ కలిగి ఉన్నాడంట, మనుషుల మీద కనికరము కలిగి ఆయన దక్షిణ హస్తము చేత మనల్ని ఆశీర్వదిస్తానని, మనల్ని దీవిస్తానని, మనల్ని ఆదుకుంటానని ఆయన వాగ్దానము చేస్తే, ఆ వాగ్దానమును నెరవేర్చడానికి ఆయన ఈ భూమి మీదకి వస్తే మనుషులు ఏం చేస్తున్నారంట? అబ్బెబ్బే అవన్నీ కాదండి అంటున్నారంట. అవునండి, ప్రతి మనిషి కూడా ఏం కోరుకుంటాడు? నాకు రోగం ఉండకూడదయ్యా అని కోరుకుంటాడు. ప్రతి మనిషి కూడా నాకు కష్టం ఉండకూడదని కోరుకుంటారు. ఎందుకు కోరుకుంటారంట? ఆ బాధ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, కానీ ఆరోగ్యవంతుడికి తెలియదు. ఆ కష్టము ఆ కష్టపడే వ్యక్తికే తెలుస్తుంది, కానీ చూస్తున్న వారికి అది తెలియదు. కాబట్టి కఠినమైన స్వభావము కలిగిన మనుషులు ఆ దయ్యము చేత వదలగొట్టబడిన వ్యక్తిని, కళ్ళు వచ్చిన వ్యక్తిని, ఆ చూపు పొందుకొని మాట్లాడుతున్న వ్యక్తిని గురించి ఏమంటున్నారంట? ఆయనను బట్టి వారు సంతోషించక యేసు ప్రభుని తృణీకరించి మాట్లాడుతూ ఉన్నాడంట. అలా మాట్లాడారు మనుషులు అని యేసు ప్రభు కార్యాలు చేయడం ఆపలేదండి. హల్లెలూయా. అంటే మనుషుల కోసము మనుషులు ఏదో అనుకుంటారని, మనుషులు ఏదో మన తృణీకరిస్తాడని ఆయన తన ప్రజల కొరకు చేయవలసిన కార్యాలు చేయకుండా ఆయన విడిచిపెట్టలేదండి. ఈ రోజుకి కూడా మనుషులు ఎన్నెన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నా కూడా దేవుడు చేసే పనులు చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. అడిగిన వారికి అందరికీ ఆయన కృపను ఇస్తూ ఉన్నాడు. అడగని వారు ఎలాగో అడగరు, అడిగిన వారికి మాత్రము ఆయన దక్షిణ హస్తము చేత ఆయన ఆదుకుంటున్నాడు మనుషులని. ఈరోజు మనము కూడా దేవుణ్ణి విమర్శించే వారిని, లేకపోతే దేవుని కార్యాలను విమర్శించే వారి వైపు చూడక మంచి ఫలాలు ఫలించే యేసయ్య వైపు చూస్తూ మన విశ్వాసాన్ని కాపాడుకుందాము. హల్లెలూయా.